రామ రామేతి మనోరామే రమే రమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానని. జై శ్రీరామ్. రామాయణం మొదలుపెట్టిన దగ్గర నుంచి కొన్ని కొన్ని కారణాల వల్ల ఇప్పటి వరకు రామాయణం చదవటం మళ్ళీ ఆపాను. ఇవాళ నుంచి మళ్ళీ మొదలు పెట్టుకుని రామాయణం చదువుకుందాం. యుద్ధకాండం వరకు వచ్చాను. సో ఇవాళ యుద్ధకాండం మొదటి నుంచి మొదలు పెడదాము. జై శ్రీరామ్. శ్రీకృష్ణ. హనుమంతుడు సాధించిన అసాధారణ విజయంనకు రాముడు పరమానందభరితుడై అతన్ని ఇలా ప్రస్తుతించాడు. గరుత్మంతుడు తప్ప వేరెవ్వరూ నీవు చేసినట్లు చేయలేరు. యజమాని తనకు అప్పగించిన కర్తవ్యం కంటే ఎక్కువగా సాధించేవాడు సేవకులందరిలో ఉత్తముడు. రామచంద్ర తాను మరింత చేయగల సమర్థుడై ఉండి కూడా యజమాని ఆదేశాల మేరకు మాత్రమే చేసి అంతకు మించిన యత్నమే చేయనివాడు మధ్యస్థుడు. చివరిగా సమర్థుడై ఉండి ఉండి కూడా యజమాని ఆదేశములను నిర్వర్తించిన వాడు అధములలో అధముడైన సేవకుడు. ప్రియమైన హనుమంత, నీవు సీతజాడను కనిపెట్టడం మాత్రమే గాక నీ వచనములతో ఆమెను సాంత్వనపరిచావు. నీవు లంకానగరం అంతటినీ విలోకించి రాక్షస మహాయోధుల శక్తిని పరీక్షించి రావణుని గుండెలో భయం కల్పించావు. నిజానికి నీ సేవ వలన నా ప్రాణం నిలబెట్టావు. అందువలన నీవు సముచితమైన బహుమతి ఇవ్వకపోవడం నాకు అమితమైన బాధను కలిగిస్తుంది. సరైన ఆధారం అనేది లేక నేను ప్రవాస జీవనం గడుపుతున్నందున నీ సేవలకు ప్రతిఫలంగా నా ఆలింగనమును మాత్రమే ఇవ్వగలను. ఈ మాటలంటూ రాముడు ప్రేమాదరములతో హనుమంతుడిని తన హృదయమునకు హత్తుకున్నాడు. అంతటా రాముడు సుగ్రీవుని వైపు తిరిగి, సీత ఎక్కడుందో ఇప్పుడు మనకు తెలుసు, కానీ వానరులు అసలు సముద్రం ఎలా దాటగలరు? ఒక్కసారిగా మన ఆశలు, మన కష్టపడి చేసిన కృషి అంతా నిష్ఫలమైపోయినట్లు కనిపిస్తున్నది. అంతటా రాముడు మౌనం దాల్చి ఆలోచనలో నిమగ్నమైనాడు. సుగ్రీవుడు బదులిస్తూ, నా స్వామి కృతజ్ఞుడు కారుణ్యభావము సులభంగా వదిలివేసినట్లు నీవు నీ దుఃఖమును వదిలివేయాలి. ఎందుకంటే ఉత్సాహహీనుడు ఏ కార్యము చేపట్టినా అవి అతడి దుఃఖమునకు కారణమవుతాయి. దుఃఖ విచలితమైన మనసు గలవాడు చేసే ప్రయత్నములన్నీ తుదకు నిష్ఫలంగా పరిణమిస్తాయి. రాక్షసులతో యుద్ధం రాబోతున్నందునకు నాకు మహదానందంగా ఉంది. వానరులంతా ఈ కార్యమునకు ధీటైన వారేనని నాకు దృఢమైన విశ్వాసం ఉంది. బహుశా మనం ఏదో ఒక విధంగా సముద్రంపై సేతువును నిర్మిస్తే సరిపోతుంది. వానరులు లంకకు చేరగలిగితే చాలు, వారు విజయం సాధించగలరని నేను నిస్సంశయంగా చెప్పగలను అని అన్నాడు. రాముడు హనుమంతుని వైపు చూస్తూ, నా యోగశక్తిని వినియోగించి నేను సులభంగా సముద్రము దాటగలను, లేదా నేను తలుచుకుంటే దానిని శుష్కింపజేయగలను. అందువలన దయచేసి లంక యొక్క రక్షణ వ్యవస్థల గురించి, నీ సందర్శన సమయంలో సేకరించిన సంబంధిత ఇతర సమాచారం గురించి నాకు పూర్తిగా వివరించండి, వర్ణించండి అని అన్నాడు. హనుమంతుడు ఉత్సాహంగా ఇలా బదులిచ్చాడు. లంకకు 4 రకములైన రక్షణ వ్యవస్థ ఉంది. వారి మొదటి రక్షణ వ్యవస్థ ప్రకృతి సిద్ధమైనది. ఒక నది చేత చుట్టబడి, కీకారణ్యముల చేత పరివేష్టించబడి ఒక మహోన్నతమైన పర్వతాగ్రం మీద ఆ నగరం నెలకొని ఉంది. ఆ పైన దుర్గ వ్యవస్థ ఉంది.
ఉన్నతమైన స్వర్ణమయమైన ప్రాకారములు లంకను పరివేష్టించుచున్నాయి. వీటికి నాలుగు దిక్కుల్లో నాలుగు మహాద్వారాలున్నాయి. ప్రతి ద్వారం వద్దకు భారీ పరిమాణం గల ఒక తోపులు అమర్చబడి ఉన్నాయి. ప్రాకారముల చుట్టూ భయంకర మకర సంకుచితమైన అతి విశాలకరమైన కందకములున్నాయి. ఈ కందకముల పైన నాలుగు ద్వారములకు దారితీసే యంత్రచాలకమైన వంతెనలు ఉన్నాయి. నేను లంకాదహనం చేసిన సమయంలో ఈ యంత్రచాలకమైన వంతెనలన్నిటినీ ధ్వంసం చేసి ప్రాకారంలోని చాలా భాగాలను కూల్చివేశాను. ప్రియమైన శ్రీరామ, అత్యుత్తమ యోధులు అయినటువంటి వారు అంగదుడు, ద్వివిదుడు, మైందుడు, జాంబవతుడు, వసుడు, నీలుడు మరియు నేను మాత్రమే లంకకు లెగించి వెళ్ళాలని నా సూచన. మొత్తం వానర సేనను సముద్రం దాటించగలడం గురించి చింతించవలసిన అవసరం లేదు. మేము రావణుణ్ణి జయించగలం. అందుకు రావణుడు నేను స్వయంగా వెళ్ళి లంకను నాశనం చేయాలనేదే నా శపథం అని బదులిచ్చాడు. రాముడు సుగ్రీవుని వైపుకు తిరిగి, సూర్యుడు ఇప్పుడు ఆకాశంపై నన్నెత్తున ఉన్నాడు. శుభప్రదమైన అభిజిత్ ముహూర్తం ఇప్పుడు వచ్చింది. యుద్ధ కార్యక్రమం ప్రారంభించడానికి అనువైన సమయం ఇదే. అలాగే నా కుడికను రెప్ప అదురుతూ విజయమును సూచిస్తుంది. అందువల్ల శీఘ్రమే వానరులను సమావేశపరిస్తే తక్షణమే లంకకు మన జైత్రయాత్రను ప్రారంభించవచ్చును అని అన్నాడు. యుద్ధ సన్నాహములకు శ్రీరాముని శ్రీకారం చుట్టినందుకు లక్ష్మణ సుగ్రీవులు ప్రశంసించారు. కొద్ది క్షణముల్లోనే గుహల నుండి అరణ్యమయమైన పర్వత తరముల నుండి వానర సమూహాలు వెలువడ్డాయి. అంతటా రాముడు నీలునితో, నీవు సేనకు అగ్రభాగము నడపగోరుతున్నాను. శత్రుయోధులు మన మీద ఆకస్మికంగా దాడి చేసినందుకు ఎక్కడైనా పొంచి ఉండొచ్చు కనుక నీతో కొందరు వానరులను తీసుకువచ్చి వారిని అన్ని దిక్కులకు విస్మరింపజేయి. మనం ఎదుర్కొనవలసి ఉన్న యుద్ధం తీవ్రమైనది కనుక బలహీనులైన వానరులందరికీ వెనుకనే వదిలివేసి వెళ్ళు అని ఆదేశించాడు. అంతటా రాముడు సేన మధ్య భాగంలో హనుమంతుని భుజముల మీద తాను, అంగదుని భుజముల మీద లక్ష్మణుడు నిలిచి ఉండేలా వ్యూహకల్పన చేశాడు. రాముని ఆదేశములకు సుగ్రీవుడు యోధులందరికీ అందజేయడంతో సేవ సిద్ధమైన దక్షిణ దిక్కుగా బయలుదేరింది. శక్తిశాలురైన వానరులు సింహముల వలె గర్జిస్తూ పైకి కిందికి దుముకుతూ తమ ధైర్య సాహసములను కనబరుస్తూ ముందుకు సాగారు. ఒక్కొక్కరు పిల్లిమొగ్గలు వేయటమే, ఒక్కొక్కరి మీద ఒకరు స్వారీ చేయటము, సరదాగా ఒకరినొకరు గాల్లో విసురుకోవటము చేశారు. ఉత్సాహంతో ఉరకలు వేస్తూ కథన కుతూహలం ప్రదర్శిస్తూ ఉత్తేజవంతులైన వానరులు తమ తోకలను జొలిపిస్తూ లతలను పెకిలించారు. కొండలను గుట్టలను ఎక్కుతూ దిగుతూ శిలలను దొర్లించారు. వారు అలా ప్రయాణిస్తూ ఉండగా లక్ష్మణుడు రామునితో, మన చుట్టూ కనిపిస్తున్న శుభప్రదమైన చిహ్నములు గమనించావా? మనకు వెనుకలనే చల్లని మందపవనం వీస్తుంది. వన్యమృగములు తమ సంతృప్తిని సూచించే విధంగా ధ్వనులు చేస్తున్నాయి. నిజానికి ఈ భూతలమే ప్రశాంత స్థితిలో ఉన్నట్లు కనిపిస్తుంది. పైనేమో సూర్యుడు విశేష దీప్తితో ప్రకాశిస్తూ ఉన్నాడు అని అన్నాడు.
సీతను తిరిగి స్వాధీనం చేసుకునేందుకు యుద్ధం చేసే కుతూహలంతో సైన్యం అహోరాత్రములు ప్రయాణిస్తూ ఉంది. ప్రయాణంలో వానరులు పర్వత సరస్సులో స్నానమాడి క్రీడించారు. అరణ్యములలో కందమూలను ఫలములను భుజించి మధుపానం చేశారు. చివరకు రాముడు మహేంద్ర పర్వతం వద్ద వరకు చేరి దాని శిఖరమును అధిరోహించాడు. అక్కడి నుండి చూడగా ఆయనకు క్షితిజం వరకు విస్తరించి ఉన్న అపారమైన సాగరం దర్శనమిచ్చింది. రాముడు కింది ఉన్న వనరులను చేరుకోగానే సైన్యం ముందుకు సాగింది. కొద్దిసేపట్లోనే వారంతా సముద్ర తీరమును చేరుకున్నారు. రాముడు సుగ్రీవునితో, ఇప్పుడు సముద్రమును దాటే సమస్య మనమందరం నిలిచి ఉన్నది. మనం దాటే ఉపాయం ఏమిటి? వానరులను ఇక్కడికి విడిది చేయనిచ్చి మనం లంకకు చేరే ఉపాయం ఏమైనా యోచన చేద్దామా అని చెప్పాడు. శిబిర నిర్మాణ సన్నాహంలో ఉన్న వానరులు ఎగిసిపడుతూ ఉన్న మట్టి రంగు అలలతో కల్లోలితంగా ఒక పెద్ద మట్టి రంగు సముద్రం వలె గోచరించారు. పాతాళం వరకు విస్తరించి దానవులకు ఆశ్రయంగా ఉన్న అపార మహాసాగరమును వానర నరేంద్రుడు సుగ్రీవుడు ఆశ్చర్యంతో చూశాడు. 100 యోజనముల పొడవు గల తిమిజాతి మృత్సములు, వాటిని ఒక్కొక్క గుటకతో స్వాహా చే తిమింగలములు, వాటి భీకర జలచరములతో సంకుచితమైన అగాధమైన సముద్రమును విప్పారిన నేత్రములతో సైనికులు తిలకించారు. <clears throat> అవలీ తీరమున లంకను కలిగి ఉవ్వెత్తున కెరటములతో విజృంభిస్తూ వాయువు చేత సంక్షుబ్ధమై ధాటకా సంఖ్యాన్ని అపార జలధిని వానరవీరులు వీక్షించారు. విశ్రాంతిగా కూర్చొని ఉన్న రాముడు లక్ష్మణునితో, కాలం గడిచిన కొద్దీ దుఃఖం అదృశ్యమవుతున్నది అంటారు. కానీ సీతావియోగం వలన కలిగిన నా వేదన మాత్రం ఒక్కొక్క రోజు గడిచి కొద్దీ అధికమవుతూనే ఉంది. లక్ష్మణ, సీతకు ఇవ్వబడిన వ్యవధి వేగంగా గడిచిపోతున్నదనే ఆలోచన నాకు అత్యంత బాధాకరంగా ఉంది. రావణుని సంహరించి ఆమెను రక్షించే సమయం కోసం నా హృదయం ఆతృతతో జ్వలిస్తుంది. అప్పుడు మాత్రమే ఒక వ్యక్తి మాసిన జీర్ణ వ్యవస్థను విరిసివేసినట్లు నేను ఆ దుఃఖమును శాశ్వతంగా వదిలివేయగలుగుతానని అన్నాడు. లక్ష్మణుని ముందు రాముడు తన ఆవేదన వెళ్ళబోసుకుంటూ ఉండగా క్రమంగా సూర్యుడు అస్తమించాడు. లంకను అల్లకల్లోలితం చేసిన హనుమంతుని పరాక్రమమును చూచిన మీదట రావణుడు రాక్షస ప్రముఖులందరినీ సమావేశపరిచాడు. వారిలో రాక్షసరాజు ఇలా నగరం చిన్నాభిన్నం చేయబడింది. నా ప్రాసాదములు శిథిలమైపోయినాయి. రాక్షస యోధులందరూ మృతులైనారు. మంచి సలహాయే విజయమునకు మూలమని శాస్త్రములు వచిస్తున్నాయి. అందుకే మిమ్మల్ని అందరినీ ఇక్కడికి పిలిపించాను. ఈ లోకంలో మూడు రకముల వ్యక్తులు ఉంటారు. చర్యలు తీసుకునే ముందు వివేకవంతుడైన వ్యక్తి, సమాలోచనలు గల పెద్ద యొక్క వ్యక్తి, పెద్దల యొక్క మిత్రుల యొక్క సలహా తీసుకుంటాడు. ఆ పైన అంతిమంగా దైవం మీద ఆధారపడుతూనే వారి సలహా పాటిస్తూ తన పూర్తి సామర్థ్యం మేరకు కృషి చేస్తాడు. మధ్యముడైన వ్యక్తి ఒక విషయమును గురించి తనకు తానే ఆలోచించి తన స్వాంత అవగాహన ప్రకారం అన్ని విషయములను పరిశీలించి అందుకు అనుకూలంగా వ్యవహరిస్తాడు.
ఇక దేవుని మీద విశ్వాసం పూర్తిగా విసర్జించి కర్తవ్య భావన అనేదే లేకుండా తమకు ఎలా తోస్తే ఆ విధంగా తమ కార్యకలాపాలను నిర్వహించేవాడు అత్యంత అధముడు. అలాంటి వారు ఏది శ్రేయస్కరమో ఏది హానికరమో సరిగ్గా నిశ్చయించుకోలేక ఏది ఏమైనా ఇది చేసేస్తాను అంటూ గుడ్డిగా ముందుకు పోతారు. అదేవిధంగా సలహా కూడా మూడు రకములుగా ఉంటుంది. సమస్యను విషయాత్మకంగా అధ్యయనం చేసి ధర్మసూత్రములను అనుగుణంగా ఇవ్వబడేదే మంచి సలహా. సమస్యను వాడిగా వీడిగా చర్చించిన మీదట ధర్మసూత్రముల కంటే స్వప్రయోజనమునకు పెద్దపీట వేస్తూ ఇవ్వబడేదే మధ్య రకమైన సలహా. ఇక అంతిమ పరిణామముల గురించి సరిగ్గా పట్టించుకోకుండా కపటమైన అహంభావంతో లేదా ముఖస్థుతి కోసం ఇవ్వబడేదే చెడు సలహా. రాముడు అతి త్వరలోనే లంక మీద దాడి చేయడానికి వానర సైన్యంతో వస్తాడని నేను గట్టిగా విశ్వసిస్తున్నాను. ఆయన పరాక్రమం జనస్థానంలో ప్రదర్శితమైంది. అందువలన ఏమంత కష్టం లేకుండా సముద్రమును ఆయన దాటి రాగలడంలో నాకెంత మాత్రం సందేహం లేదు. నా ప్రియమైన రాక్షసులారా, మీరంతా ఎంతో ప్రజ్ఞావంతులు. మన సంక్షేమం కోసం తప్పక చేయవలసింది ఏమిటంటే విషయంపై మీ సలహాను కోరుతున్నాను. రాముని శక్తి సామర్థ్యములు తెలియని రాక్షసులు తమ నాయకుడు సంతోషపెట్టడానికి ఉత్సాహపడుతూ, రాజా, నీకు భయమేలా? నీ శత్రువులందరినీ ఒక్క చేతితో పరాజితులు చేయగలిగినంత సముద్రుడు నీవు. అలనాడు కుబేరుణ్ణి జయించిన అతడి నుండి లంకను స్వాధీనం చేసుకున్న విషయం గుర్తు తెచ్చుకో. మాయాదానవుడు భయంతో తమ కుమార్తె అయిన మండోదరిని నీకు అప్పగించిన విషయం జ్ఞప్తికి తెచ్చుకో. నీవు అసలు ఆందోళన చెందటం ఎందుకు? నీవు హాయిగా విశ్రాంతి తీసుకో. రాముడు వనరులందరినూ సముద్రమును దాటకముందే నీ కుమారుడైన ఇంద్రజిత్తు వారందరినీ సర్వనాశనం చేస్తాడు. పూర్వం దేవతలందరినీ జయించిన మీదట ఇంద్రజిత్తు స్వర్గాధిపతి అయి దేవేంద్రుణ్ణి పట్టుకుని లంకలో బందీగా ఉంచాడు. బ్రహ్మదేవుడు అభ్యర్థించిన వల్లనే ఇంద్రుడు విముక్తం చేసి స్వర్గాధిపత్యమును తిరిగి ఆయన పొందడానికి అనుమతించడం జరిగినది. అంతటా రాముని సైనాధిపతి అయిన ప్రహస్తుడు మన దేవతలను, దానవులను, గంధర్వులను, పిశాచములను జయించినట్టి వాళ్ళం కేవలం ఈ మృత్యులను చూసి మనమెందుకు భయపడాలి? మనం హనుమంతుణ్ణి పట్టి కోతితో వట్టి కోతిగా భావించి ఆ ప్రముఖులపై ఉన్నందువల్లనే అతడు తన పరాక్రమం చూపగలిగాడు అని అన్నాడు. మరో రాక్షసుడు దుర్ముఖుడు లేచి నిలబడి, ఆ అవమానమునకు ప్రతీకారం చేయకుండా నేను వదిలేది లేదు. స్వర్గంలో గాని, భూమి మీద గాని, సముద్రంలో కానీ ఎక్కడ ఉన్నా సరే ప్రతి ఒక్క వానరును నేను మట్టు పెట్టించి ప్రపంచమంతా వానరముక్తం చేస్తాను అని ప్రకటించాడు. వజ్రదందుష్టుడైన రాక్షసుడు రక్తమాంసాలంకితమైన ఒక గదను ప్రదర్శిస్తూ, కోతి ముక్కుతో పోరాడవలసిన కరమేమిటి? నేను రామలక్ష్మణులను నుగ్గు చేసి చంపుతాను. రాజా, నాకు ఆదేశం ఇవ్వండి అంటూ అరిచాడు. పర్వతాకారుడైన వజ్రహానుడు అనే మరో రాక్షసుడు, రాజా, నీవు ఇక్కడే ఉండి యథావిధిగా నీ వ్యవహారములను చూచుకుంటూ ఉండు. సురాపానం చేస్తూ ఆనందములను అనుభవించు. రాముడు, లక్ష్మణుడు వారి వానరుల సేనలను పని నేను పడతాను అంటూ ప్రగల్భములో పలికాడు. నిజానికి చాలా మంది రాక్షస వీరులు తాము ఒంటి చేత శత్రువును జయించగలమని రావణుడికి ధైర్యమిస్తూ ప్రగల్భములు పలికారు. కల్లోలితమైన రాక్షసులు తమ ఆయుధములను ప్రదర్శిస్తూ యుద్ధమునకు సన్నద్ధులై నిలువగా విభీషణుడు వినయంగా వారిని శాంతింపచేశాడు. వారంతా ఆసీనులైన పీటల మీద పవిత్రాత్ముడైన విభీషణుడు, ప్రియమైన అగ్రజ, సామధాన భేదములలో మూడు ఉపాయములు విఫలమైన తర్వాతనే దండోపాయమును ప్రయోగించాలి. వివేకవంతులైన వారి వచనం అప్పటికి దండోపాయం అనేది దుష్టులు, ప్రమత్తులు, ఇతర శత్రువులు చేత చిక్కినవారు. తమ విధికి వశములైన వారి మీద మాత్రమే సఫలమవుతుంది. రాముని విషయమునకు వస్తే ఆయన అత్యంత శక్తిమంతుడు, ధార్మికుడు, ప్రతీకారం కోసం ఉవ్విళ్ళూరుతున్నవాడు. అలాంటి రాముణ్ణి ఓడించగలమని ఆశించడం ఎలా? సీతాపహరణం ప్రస్తుత సంక్షోభమునకు మూలహేతువు. లంకను అందులో నివసించే వారందరినీ రాముని బాణములు సర్వనాశనం చేసేలోగా నీవు ఆమెను రావణుని తిరిగి అప్పగించాలి అని అన్నాడు. విభీషణుని సలహాను విన్న మీదట రావణుడు సభను చాలించిన తన అంతఃపురమునకు తిరిగి వెళ్ళాడు. మరుసటి రోజు ఉదయం రావణుడు తన సింహాసనంపై అధిష్ఠించి శ్రేయస్సును ఆకాంక్షిస్తూ బ్రాహ్మణులు చేస్తున్న ప్రార్థనలను ఆలకిస్తూ ఉన్న సమయంలో విభీషణుడు ఆయన ఎదుటకు వచ్చాడు. విభీషణుడు సమీపంలో ఆసీనుడైన ప్రేమైన అగ్రజ, నీవు సీతను లంకకు తీసుకొచ్చినది మొదలు ఎన్నో దుస్సకములు గోచరిస్తున్నాయి. యజ్ఞజ్వాలలు నిప్పురవలను దుమమును విజృజిమ్ముతున్నాయి. వంటశాలల్లో, యజ్ఞశాలల్లో తరచుగా సర్పములు దర్శనమిస్తున్నాయి. హోమంలో సమర్పిస్తున్న హాతుల్లో చీమలు నిండి ఉంటున్నాయి. ప్రాసాదాగ్రముల మీద కాకులు గుంపులుగా ఎక్కి కూర్చుంటున్నాయి. నగరం పైన రాబందులు నిరంతరాయంగా సంచరిస్తున్నాయి. ఉభయ సంధ్యల్లో అశుభములు సూచిస్తూ ఆడనక్కలు ఓళ్లబెడుతున్నాయి. నీవు సీతను అపహరించిన పాపిష్టి చర్య వలనే ఇవన్నీ జరుగుతున్నాయి. రావణ, ఆమెను తక్షణమే రాముని తిరిగి అప్పగించడం ఒకటే నీకు ప్రాయశ్చిత్తం. ఇక ఇతర సచివులంతా నీకు అసంతుష్టి కలిగించడానికి భయపడుతున్నందువలన వారు కేవలం నీ పొగడ్తలతో ముంచెత్తుతుండగా నేను నిజాయితీగా నీతో మాట్లాడుతున్నానని విభీషణుడు చెప్పాడు. సీతను అనుభవించాలనే వాంఛతో వివసుడైనందున రావణుడు తన సోదరుడు ధర్మయుక్తంతో ఇచ్చిన సలహా వినుడైనాడు. నేను రామునికి గాని మరొకరికి గాని భయపడేది లేదు. సీతను తిరిగి అప్పగించాలన్న సీతను తిరిగి అప్పగించడానికి ఎట్టి పరిస్థితుల్లోనూ నేను సమ్మతించను. ప్రియమైన తమ్ముడా, నీవింక సెలవు తీసుకుని ఈ వ్యవహారం నీవు చూసుకోవచ్చు అంటూ కొంచెం గట్టిగానే మందలించాడు. సీతను అపహరించి తెచ్చినప్పటి నుండి ఆమెపై తీరని వ్యామోహంతో రోజురోజుకు రావణుడు కుషించిపోయాడు. అతడి నీచకృత్యముల కారణంగా బంధువులు సైతం అతన్ని అగౌరవంగా చూడడం సాగించారు. ఏ క్షణంలోనైనా యుద్ధం తప్పదా ఏ క్షణంలోనైనా యుద్ధం తప్పదని తెలిసిన రాక్షసరాజు తన సచివులను ఇంకా సంప్రదించదలిచాడు. అందువలన మరునాడు వారినందరినీ తిరిగి సమావేశం కావాలని ఆదేశించాడు. ఆ తర్వాత రావణుడు తన రథమును అధిరోహించి రాజసభకు రాగా ఆయన ఆగమనమును సూచిస్తున్న వేలాది భేరి వినాదములు మ్రోగుతూ ఉండగా ప్రతి ఒక్కరూ తమ శిరస్సుపై నేలకు తాకించి తమ గౌరవమును వ్యక్తం చేశారు. రావణుడు తన సైనాధిపతితో ప్రహస్త, నీవు తక్షణమే నగరమునకు లోపల నుండి వెలుపల నుండి రక్షించటానికి మన సేన సిద్ధంగా ఉండేటట్లు చూడండి అని అన్నాడు. సైనికపరమైన ఏర్పాట్లను పర్యవేక్షించడానికి ప్రహస్తుడు నిష్క్రమించగానే రావణుడు సభను ఉద్దేశించి, నా ప్రియమైన రాక్షసులారా, 6 మాసములు నిద్రించిన మీదట కుంభకర్ణుడు జాగరూకుడై ఈనాడు తన సన్నిధిలో మనసు అనుగ్రహిస్తాడని చెప్పడానికి నేను సంతోషిస్తున్నాను. నా పరిస్థితిని మీరు పూర్తిగా అర్థం చేసుకోగోరుతున్నాను. కనుక శ్రద్ధగా ఆలకించండి. సుందరాంగి అయిన సీత పట్ల నేను మక్కువ పడ్డానని మీకు తెలిసిందే. నిజానికి మోహమునకు నేను బానిసయ్యాను అంటూ ప్రసంగం మొదలుపెట్టాడు రావణుడు. ఆమెపై తన గురించి మరింత గౌరవప్రదంగా చెప్పుకోదలిచిన రావణుడు ఒక కట్టుకథను అల్లసాగాడు. సీత నా భార్య కావడానికి అంగీకరించింది, కానీ 1 సంవత్సరం గడువు ముగిసిన తర్వాతే అని అన్నది. ఆమెను రక్షించుకోవడానికి రాముడు రావడానికి నేను సరిగ్గా అంతే సమయం కేటాయించాను. ఈ కారణముల వల్లనే నేను ఓర్పుతో ఉండిపోయాను. కానీ ఇప్పుడు రామలక్ష్మణులు ఒక విస్తారమైన వానరసేన లంకపై దాడి చేయడానికి సిద్ధపడుతున్నట్లు కనిపిస్తుంది. యథార్థమునకు ఇద్దరు మానవపుత్రులను వలన కానీ కోతి మూక వలన కానీ పెద్దగా ప్రమాదం ఉన్నట్లు నేను భావించడం లేదు. అయితే హనుమంతుడనే వానరుడు మనకు తీరని నష్టం కలగజేయసాగాడు. కనుక విజయం అనిశ్చితమని నేను అంగీకరించి తీరాలి. అందుకే మిమ్మల్ని అందరినీ పిలిపించాను. చక్కని చుక్క అయిన సీత నేను ఉంచుకోగలిగేలా రాముడు నేను ఎలా వధించాలో మీరు నాకు సలహా ఇవ్వండి అని అడిగాడు. అంతట కుంభకర్ణుడు లేచి నిశిత వాక్కులతో ఇలా బదులిచ్చాడు. ఓ మూర్ఖరాజా, నీవు ముందు వెనుకలు చూడకుండా చిత్తానుసారం వ్యవహరించటానికి బదులు ఆనాడు సీతను అపహరించడానికి పథకం వేసినప్పుడే మమ్మల్ని సంప్రదించి ఉండాల్సింది. తరువాత పశ్చాత్తాపపడవలసిన అవసరం రాకుండా అది నిన్ను కాపాడి ఉండేది. అయితేనేమి, నీ దోషమునకు పత్రిక నేను రామలక్ష్మణులను సంహరించి వానరులందరినీ మృంగివేస్తాను. కనుక నీవు గొప్ప ఆందోళనకు విడనాడవచ్చు అన్నాడు. ఆ పైన మహాపార్శ్వుడై లేచి, ఓ రాజా, సర్వసంకులిచితమైన అరణ్యం నుండి అమితమైన శ్రమతో సాధించుకున్న మధువును ఎందుకు రుచి చూడకు? నీవు తనివి తీరేలా సీతను బలవంతంగా అనుభవించవచ్చు. నిన్ను అధిరోహించగలవాడెవడు? నీ అంత శక్తిమంతుడు వేరొకడు లేడు. నీవు నిర్భయంగా యథేచ్ఛగా వ్యవహరించే స్వేచ్ఛ గలవాడవు అని అన్నాడు. అందుకు రావణుడు బదులిస్తూ, నా గతమునకు సంబంధించిన ఎప్పుడూ రహస్యంగా ఉంచుతూ వారి విషయం ఒకటి ఉంది, నీవు తెలుసుకోగోరుతున్నావు కనుక చాలా కాలం క్రిందట జరిగిన ఒక వృత్తాంతమును ఇప్పుడు నీవు వెల్లడిస్తున్నావు. ఒకప్పుడు పుంజికస్థలి అనే పేరు గల అసమాన రూపవతి అయిన ఒక అప్సరస లోకపితామహుడైన బ్రహ్మదేవునికి అంజలి సమర్పించడానికి వెళుతూ ఉండగా ఆమెను నేను చూడటం తటస్థించింది. అప్సరస యొక్క అందచందములు నాలో వాంఛను ప్రజ్వలింపలు చేయగా నేను ఆమెను బలవంతంగా లోబరుచుకుని మానభంగం చేశాను. నేను కోరిన కోరిక తీర్చుకున్న మీదట ఆమెను వదిలివేయగా ఆమె నగ్నంగా పారిపోయి బ్రహ్మదేవుణ్ణి ఆశ్రయించింది. నీవు చేసిన దుర్ఘాతమును గురించి తెలుసుకున్న పితామహుడు కోపితుడై, ఓ దుష్ట రాక్షసరాజా, నీవు తిరిగి ఏనాడైనా మరొక స్త్రీని చేరచ యత్నించావంటే నీ సరస్సు నూరు సకలములవుతుందంటూ నన్ను శపించాడు. నా ప్రియమైన మహాపార్స, ఈ శాపభయం చేతనే నేను సీతను బలవంతంగా నా శయ్య మీదకు లాగటం లేదు. కానీ ఈ లోకంలో సృష్టించబడిన వారందరిలో అత్యంత శక్తివంతుడైన నేనేనని నాకు తెలుసు కనుక రాముడంటే నాకు భయం లేదు. రాముని పరాక్రమముల గురించి తెలియదన్న స్పష్టత తెలియదన్నది నష్టం. అందువలన అతడు నా మీద దాడి చేయగోరుతున్నాడు గనుక అతన్ని అంతు తేలుస్తాను అని అన్నాడు. అంతటి విభీషణుడు, ప్రియమైన రావణ, నీవు సీత నీ కంఠం చుట్టూ ఇష్టపూర్వకంగా ధరించిన విషసర్పం వంటిదని నీకు అర్థం కావడం లేదా? లంక యొక్క వినాశమునకు సకల రాక్షసులు సంహారములను హేతువుగా సీతను పరిణమించక ముందే నీ దుర్బుద్ధిని వినియోగించి ఆమెను రామునికి తిరిగి అప్పగించు. యుద్ధరంగంలో రాముని ఎదుట నిలవగలిగిన విషయం చెప్పేందుకు జీవించి ఉండగల రాక్షస యోధుడు ఎవడు లేడని నేను నీకు నిస్సంశయంగా చెప్తున్నాను అని అన్నాడు. అంతటా ప్రహస్తుడు కోపంగా దేవతలతో దానవులతో అత్యున్నతమైన వారికి కూడా మనం భయపడవలసిన అవసరం లేనప్పుడు సాధారణ మానవుడైన రాముడికి మనం ఎందుకు భయపడాలి అని ప్రశ్నించాడు. రాముని శ్రేయోభిలాషిగా విభీషణుడు బదులిస్తూ, రాముడు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు స్థానంలో అపరిమితమైన అనూహ్యమైన మహత్యాశయమును కలిగి ఉన్నాడు. ప్రహస్త, అందువల్లనే మీ రాజుగారు రామునితో పోరాడకుండా నీవు నచ్చజెపితే ఆయన అంటే రాజుగారికి గొప్ప సేవకుడైన వాడు అవుతావు. అందుకు బదులుగా నీవు రాముని పోరాటమునకు ప్రోత్సాహపరుస్తూ ఆయనకి ఇప్పుడు అత్యంత హాని కలిగిస్తున్నావు అని అన్నాడు.
రావణి వైపు తిరిగి విభీషణుడు, నేను కేవలం నీ శ్రేయస్సును దృష్టిలో ఉంచుకొని సీతను నీవు రామునికి తిరిగి అప్పగించాలని చెబుతున్నాను. తన రాజు యొక్క ఆయన శత్రువు యొక్క బలబలములను చూసి అందుకు అనుగుణంగా సలహా ఇచ్చి సచివుడు మాత్రమే నిజమైన శ్రేయోభిలాషి అని అనిపించుకున్నాడు. తన పినతండ్రి యొక్క పలుకులను ఇక సహించలేకపోయిన ఇంద్రజిత్తు ఆవేశంతో జోక్యం చేసుకుంటూ, విభీషణుడా, నీవు కేవలం ఒక భీకరుడు, నపుంసకుడు, ఏమాత్రం ధైర్యం కానీ వీరత్వం కానీ లేని నీ సలహా సభలో చోటులేదు. నేను గతంలో ఇంద్రుణ్ణి, అతడి వాహనములను ఐరావతములను నేలకు ఈడ్చి దేవతలు భయంతో పారిపోయేటట్లు చేశాను. రామలక్ష్మణులు వంటి ఇద్దరు సాధారణ మానవులను హతమార్చడం నాకు ఒక లెక్కలోందే కాదు అని అన్నాడు. అందుకు విభీషణుడు పౌరుషంగా బదిలిస్తూ, నీవు కేవలం ఒక అర్భకుడవు. నీ బుద్ధి కూడా వికసించినందున కర్మ వ్యవస్థ కర్తవ్యములు ఏమిటో నీవు నిశ్చయించలేవు. మందమతివి, అవివేకివి, సంస్కారహీనుడవు, దుష్టుడవు అయినందున నీవు రావణునికి శత్రువే గాక ఆయన పుత్రుడవు కావు. సీత ఉదారమైన కానుకలతో మహారాముడితో తిరిగి అప్పగించక అప్పుడు గాని రాక్షసులు ప్రశాంతంగా జీవనం సాధించగలరు అని అన్నారు. రావణుడు కూడా విభీషణుడి ప్రతికూల సలహాలను విని విసిగిపోయాడు. తన కనిష్ట సోదరుడైన విభీషణును దూషించి ఇలా అన్నాడు. స్నేహితుడు అని చెప్పుకుంటూ వస్తభవనములకు ద్రోహం తలపెట్టి వ్యక్తి విశ్లేషించిన అతను స్వంత సోదరులైనట్లయితే ఏంటి? అతనితో కలిసి జీవించడం కంటే ఒక శత్రువుతోనో లేక విష సర్పంతోనో కలిసి ఉండటం మేలు. సొంత బంధువులైన వారే తమ కుటుంబ సభ్యులను దురదృష్టకరంగా అందరికంటే ఎక్కువగా అందించి చేస్తున్నట్లు కనిపించింది. ఒకసారి కొందరు వేటగాళ్ళు పుచ్చులతో సమీపిస్తున్నందున గమనించిన కొత్త ఏనుగులు శ్లోక సంస్కరణలకు చెప్పాడు. గోవుల నుండి మనకు పాలు లభిస్తాయి. బ్రాహ్మణుల్లో తపోవృత్తి స్థితిలో సఫలిత దర్శనమిస్తాయి. బంధువుల నుండి మనకు లభించేది ప్రమాదమే. విభీషణ, నేనంటే నీకు అసూయ ఉంది. నీ వల్లే వేరెవరైనా మాట్లాడితే అతన్ని తక్షణమే బంధించి ఉంచేవాడిని. కానీ నిర్భాగ్యుడైన తమ్ముడా, మన శ్రేష్టమైన వంశమునకు నీ ఒక కళంకానివి. రావణ్ణి దూషణ వాక్యములకు కోపేద్రిగుడైన విభీషణుడు గదాపాణి అయి నలుగురు అనుచరులతో పాటుగా దిగ్గున లేచి, రాజా, నీవు నాకంటే ఉన్నత స్థానంలో ఉన్నప్పటికీ అధర్మ మార్గం అని అనుసరించబడి నిశ్చయించగలుగుతున్నావు. నీవు నీ మాటలకు ఒక ఏమాత్రం సహించలేను. తీయ తీయని పలుకులు పలుకుతూ పలికే భజన పరులను సులభంగానే లభిస్తారు. కానీ సత్యం కటువుగా ఉన్నప్పటి నుండి వాస్తవమునకు ఒక శ్రేయస్సునకు సృష్టించుకోని ఉండి మాట్లాడిన వారే మాత్రములుగా